హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ బీచ్లో పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. యాక్చువల్గా బస్సులో వచ్చిన వాళ్ళు ఇంకా రాలేదన్నమాట. అప్పటి వరకు వీళ్ళని ఇక్కడ తీసుకొచ్చాను, చీకటి అయితే ఏం కనిపించదని చెప్పేసి ఇక్కడితో ఎండ్ చేసి ఇంకా వీళ్ళ అద్ది వాళ్ళ ఫ్రెండ్స్ కూడా బస్సులో వచ్చారు కదా, వాళ్ళని కలవడానికి అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇది సన్సెట్ టైము, అందుకని వీడియో తీసాను. చూడండి ఎంత పెద్ద వేవ్స్ వస్తున్నాయో. చెప్పాను కదా ఈవినింగ్ అయితే వేవ్స్ చాలా పెద్ద పెద్దగా వస్తాయన్నమాట. మా జున్ను మా హ్యాపీనెస్గా అవధులు ఉండవండి. వాటర్ని చూసి ఆగనే ఆగరు వీళ్ళు అసలు. నైట్ టైం బీచ్ వ్యూ ఎంత బాగుందో చూడండి. అంత లైటింగ్, గేమ్స్, హోటల్స్ ఇవే అన్నీ చూసారు కదా.
కాగా బీచ్.
ఇంకా నైట్ వీళ్ళని కలిసిన తర్వాత వాళ్ళు ముందే వచ్చేసారన్నమాట. మేము రూమ్కి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చినాం. వాళ్ళు రావడమే లేట్ అయిందని చెప్పేసి ఫస్ట్ బీచ్ దగ్గరికి వచ్చారు. వాళ్ళని కలవడానికి అని చెప్పేసి మేము వచ్చాము, కానీ కలవలేదు. చూసారు కదా night time hotels full rush ఉంటుందండి, చాలా బాగుంది. ఈ వేవ్స్ సౌండ్ చూడండి ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయో అసలు. ఇది బాగా బీచ్ అన్నమాట. చూసారు కదా అక్కడ బాగా బీచ్ అని ఉంది బోర్డు. నైట్ టైంలో ఏం కనిపిస్తలేదు కానీ సౌండ్ మాత్రం చాలా పెద్ద పెద్దగా వస్తుంది.
సౌండ్ చూడు, సౌండ్
వేవ్స్ చూడండి ఆల్మోస్ట్ హోటల్స్ దగ్గరికి వచ్చాయి.
భయం వేస్తుంది. ఎందుకని
నేను ఒక చైర్ దగ్గర కూర్చుంటే నా కాళ్ళకు అంటుకున్నాయి వాటర్, అంటే ఆ హోటల్ వరకు వస్తున్నాయి వాటర్.
అవునా?
సూర్యుడికి దగ్గర అయిపోతుంది కదా.
మార్నింగ్ టైంలో మేము చేసింది ఎక్కడ కొంచెం ముందుకి, ఇక్కడ చేస్తే ఇప్పుడు నైట్ టైంలో ఇక్కడ వరకు వస్తున్నాయి వాటర్. నేనైతే షాక్ అయిపోయినా, చాలా పెద్ద పెద్ద వేవ్స్ వస్తున్నాయి నైట్ టైంలో. మీకు తెలియట్లేదు కానీ ఆ సౌండ్ మాత్రం చాలా పెద్దగా వస్తున్నాయి అన్నమాట. ఇంకా వాళ్ళు కలవలేదు అని చెప్పేసి మేమైతే తినడానికి వచ్చేసామన్నమాట. మా పాప వాళ్ళు స్విమ్మింగ్ చేశారు కదా, ఆకలి అవుతుంది అని చెప్తే ఫ్రెష్ చేయించి తినడానికనే వచ్చాము. ఇంకా వీళ్ళు ఏం తినలేదు, sea food, just chicken biryani అంటే ఇది హైదరాబాద్ స్పెషల్ చికెన్ బిర్యానీ అంట. సో అది తినడానికి వచ్చామన్నమాట. అంటే మేమిద్దరం సీ ఫుడ్ తిందాము, వీళ్ళకి బిర్యానీ తినిపిద్దాం అనుకున్నాము. ఇంకా మా జున్నుకైతే బయట ఫుడ్ ఇష్టం ఉండదు, నేను చేసిందే ఇష్టం. మా పాప మాత్రం బిర్యానీ లవరే.
హ్యాపీ జర్నీ. ఇక్కడ చూడండి, మీరు ముగ్గురు ఇక్కడ నుంచోండి, ఫోటో దిగుతా.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట.
బాగా బీచ్.
నెక్స్ట్ డే మార్నింగే ఇంకా వాళ్ళు బీచ్కి వచ్చానని ఫోన్ చేశారు. ఇంకా నేను కూడా వీళ్ళని కలవడానికి వచ్చాను. ఇక్కడ కలిశారు వాళ్ళు. సన్ రైజ్ అప్పుడే అవుతుంది, ఇంకా ఎంజాయ్ చేస్తూ చూస్తున్నాము.
ఏదో రీల్స్ చేద్దాం అనుకున్నాం కానీ అసలు ఫోన్లో బ్యాటరీస్ ఉంటలేవు, ఇంకా మా పిల్లలు మాట వింటలేరు. సో అలా అలా ఏదో వచ్చాయన్నమాట. ఇంకా వీళ్ళని కలిసిన తర్వాత మా హ్యాపీ ఆగుతుందా, మళ్ళీ బీచ్లో ఎంజాయ్. వీళ్ళు కూడా అంతే, ఈ శ్రేష్ఠ వాళ్ళు కూడా అంతే, ఫుల్ వాటర్ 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 అని చెప్పేసి ఇంకా పిల్లలందరూ వాటర్ చూసి ఆగరు కదండి. ఇంకా నాకు కోల్డ్ కూడా అవ్వలేదు కదా పిల్లలకి, మంచిగానే ఉన్నాయి వాటర్ అని చెప్పేసి నేను కూడా పర్మిషన్ ఇచ్చాను. మా జున్ను మాత్రం అక్కడ కూర్చున్నాడు. వాడికి ఆ నైట్ శాండ్ బాగా బట్టలలోకి వచ్చేసరికి కదా చాలా ఇరిటేషన్ అయ్యింది అనమాట. అసలు దిగనంటే దిగనని చెప్పాడు వాటర్లోకి. ఓకే అని చెప్పేసి హ్యాపీ ఒకటితే చూడండి ఎట్లా చేస్తుందో. క్యాప్ పెట్టుకోమన్నా పెట్టుకోవట్లేదు. చూడండి అందరు ఎక్కడుంటే తను ఎక్కడికి వెళ్తుందో అంత పిచ్చి. నేను అరవడమే సరిపోయింది, హ్యాపీ హ్యాపీ దా దా అని చెప్పడమే సరిపోతుంది. అస్సలు నా మాట వినదు. స్విమ్మింగ్ రాదు, కొంచెం కొంచెం వచ్చన్నమాట. ఇంకా ఆయన కూడా వెళ్తుంది, వాళ్ళ డాడీ ఉండనే ధైర్యంతో నేను కూడా ఓనిచ్చిన. ఇంకా కొంచెం సేపు అయ్యే వరకల్లా పెద్దవాళ్ళు కూడా కొంచెం కొంచెం వెళ్తున్నారు. చూడండి అసలు ఆ వేవ్స్ చూడండి, అయినా కూడా ఆమెకు భయం లేదు, అంత ఇష్టం వాటర్ అన్నా వేవ్స్ అన్నా. మా హ్యాపీని హ్యాపీగా ఉంచాలంటే మాత్రం ఇట్లా బీచెస్కి తీసుకెళ్తే చాలు, ఆమెనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ మేము మా గర్ల్స్ గ్యాంగ్ ఏదో రీల్స్ చేద్దాం అనుకున్నాం, అది వర్కౌట్ అవ్వలేదు.
హ్యాపీ.
వేవ్స్ని చూస్తే మాత్రం సగం బాధలు పోతాయండి, మంచిగా హ్యాపీగా ఉండొచ్చు. ఆ సౌండ్కి, ఆ వాటర్కి, పిల్లల హ్యాపీనెస్ అది చూస్తే ఈ స్ట్రెస్ అంతా మర్చిపోయినా నేనైతే. ఇంకా తిను లినీషా, అద్విక ఫ్రెండ్ అన్నమాట, డ్యాన్స్లో మా పార్ట్నర్. ఇంకా వీళ్ళిద్దరూ స్విమ్మింగ్ చేద్దాం స్విమ్మింగ్ చేద్దామని 3-4 డేస్ నుంచి అనుకుంటున్నారు, చేసేసారు. ఫోటోకి ఫోజులు ఇయ్యండి అంటే ఒక్కరు కూడా చూడట్లేరు. ఏవో 2-3 ఫొటోస్ వచ్చాయి. ఇక్కడ చూడండి శాండ్ ఎట్లా వస్తుందో చూడండి, కాళ్ళపైకి అంత మట్టి మట్టి ఉన్నాయి వాటర్, అంటే శాండ్తో వస్తున్నది. మామూలుగా నిల్చుంటేనే నేను వెనకకి ఇంకా చూడండి వీడు స్విమ్ చేయమని చెప్తే పోయి అక్కడ చైర్స్ ఉంటాయి కదా అక్కడ కూర్చుండు అన్నమాట. ఇంకా వేసేసినాం. మా పాపని మా ఆయన ఎత్తుకున్నాడు, నడవదంట, అలసిపోయిందంట, మట్టి అంటుతుందంట, ఏదేదో రీజన్ చెప్పింది. ఇది హోటల్ అండి, నైట్ టైంలో వాటర్ ఇక్కడ వరకు వస్తాయి, సో మట్టి కూడా ఇక్కడ
వరకు ఉంది చూడండి. హోటల్లో మట్టి ఉంది, వాళ్ళు క్లీన్ చేస్తున్నారు అన్నమాట.
ఇక్కడ నుంచి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయినాము. ఫ్రెష్ అయిన తర్వాతకి బ్రేక్ఫాస్ట్ తినడానికి వెళ్ళినాం అన్నమాట. తర్వాత సైట్ సీయింగ్. సో తినడానికని వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి హోటల్ ఇది. అందరు న్యూ కపుల్స్ అట్లనే వచ్చినారన్నమాట. ఎక్కువ ఎక్కువ ఫారినర్సే ఉంటారు గోవాలో. ఇది హోటల్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచే స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఆల్కహాల్. యాక్చువల్గా మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. నేనైతే ఇలా రెడీ అయ్యాను అన్నమాట.
ఎందుకంటే ఈరోజు మా జర్నీ అయిపోతుంది అన్నమాట. కానీ ఈరోజు నైట్ స్టే చేయాలి అని చెప్పి హ్యాపీ డిమాండ్ చేస్తుంది, చూడాలి. ఇక్కడ ఒక 2-3 పిక్స్ అట్లా తీసుకున్నాము, ఫ్రెష్ ఫ్రెష్ మొహాలు ఉన్నాయని చెప్పేసి. మా జున్ను మాత్రం బ్లాక్ అయిపోయిండు. ఇంకా వీళ్ళు ఆర్డర్ ఇస్తున్నారు. తన ఇడ్లీ, మా జున్ను పూరి. మా జున్నుకి పూరి అంటేనే ఇష్టం. బయటకి ఎప్పుడు వచ్చినా పూరియే తీసుకుంటాడు. చూడండి ఇవి కొట్టేస్తుండు వాడు. I mean చదవడానికి వాళ్ళ చూసారు కదా, ఇక్కడ ఆల్కహాల్ ఆ బ్రేక్ఫాస్ట్ నుంచే స్టార్ట్ అవుతుందండి. మా పక్కన కూర్చున్న వాళ్ళు ఆల్రెడీ తాగుకుంటూ టిఫిన్ చేస్తున్నారు అన్నమాట. అది కామన్ ఇక్కడ, మనమే ఎంతగా చూస్తాం కానీ అక్కడ మొత్తం కామనే. మా పాపకి ఇడ్లీ నచ్చలేదంట, నాకు ఇచ్చేస్తుంది. ఇక మా జున్ను పూరి లేకుండా ఉండాడు, బయటకు వస్తే పూరి తప్ప ఏది తినడు. నేను మా హస్బెండ్ ఏమో దోశ తీసుకున్నాము. తర్వాత కొంచెం కొంచెం షాపింగ్, అద్వికి హ్యాండ్ బ్యాగ్ కావాలని చాలా అడుగుతుందన్నమాట. ఫస్ట్ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నాము. ఇక్కడ ఏదో ఫ్యాన్సీ స్టోర్స్ 20-30 రూపీస్ అని పెట్టారు, కానీ లోపలికి పోయినాక రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. జస్ట్ అట్లా పెట్టడానికి మాత్రం పెట్టారు. ఏవో చీప్ చీప్ ఐటమ్స్ అట్లా పెట్టారు అన్నమాట. మిగతావంతా కాస్ట్లీయే. వీళ్ళకేవో పెన్ పెన్సిల్స్ కావాలని చెప్పి మా పాప తీసుకుంది. ఏవో 2-3 బ్రేస్లెట్స్ కూడా తీసుకుంది వాళ్ళ ఫ్రెండ్స్కి ఆమెకి అని చెప్పేసి. అవి ఒక్కటే తక్కువ ఉన్నాయి ఇక్కడ, 50 రూపీస్ ఆ బ్రాస్లెట్స్ తప్ప ఏం లేవు. ఆ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఇంకా బ్రాస్లెట్స్ ఉన్నాయన్నమాట, మిగతావన్నీ కాస్ట్లీయే. చూస్తారు కదా ఇక్కడ ఫ్రిడ్జ్కి పెట్టేవన్నమాట. ఇవి రబ్బర్ బ్యాండ్స్ మన హైదరాబాద్లో దొరికేవే ఉన్నాయి, అందుకోసమే ఏం తీసుకోలేదు. ఇది మాత్రం మంచిగా ఉంది చూడండి. ఇది ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ బీ అన్నమాట, అని బీ. చూడండి ఎంత బాగుందో అసలు, నాకు తెగ నచ్చేసింది కానీ తీసుకోలేదు నేను, జస్ట్ చూశాను. ఇంకా వీళ్ళు కాల్ చేశారు, డాల్ఫిన్ బీచ్ అని ఇక్కడ ఉంటుంది అన్నమాట. అది నిన్న నేను ఎంట్రీ అప్పుడు చెప్పాను కదా డాల్ఫిన్ బీచ్ దగ్గర నుంచి వచ్చామని. అది ఇక్కడ మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. బోటింగ్ ఉండే, ఇంకా క్యాప్స్ తీసుకున్నాను పిల్లలకి. ఎండ బాగుండే అన్నమాట, కరెక్ట్ మధ్యాహ్నం టైం అట్లా అవుతుంది, అందుకని చెప్పేసి క్యాప్స్ తీసుకున్నాం.
క్యాప్స్ తీసుకొని ఇంకా వెళ్ళాము లోపలికి. బీచ్ అంత చెత్త చెత్త ఉందండి, ఏం బాగాలేదు. కానీ దేవర సినిమాలా అది ఉంటుంది కదండి సముద్రము, సేమ్ అట్లనే ఉంది. నాకైతే ఆ బోట్లో ఉన్నంతసేపు అదే ఫీలింగ్ వచ్చింది, ఇంకేం ఫీలింగ్ రాలేదు. చూసారు కదా, ఇక్కడ మా పాప మా బాబు ఒక్కొక్క ఆ హ్యాట్ తీసుకున్నారన్నమాట. తర్వాత మేము బోట్ ఎక్కడానికి వెళ్తున్నాం. ఇక్కడ పెద్దవాళ్ళకి టికెట్స్ ఉంటాయి అన్నమాట, తీసుకొని వెళ్తున్నాం. ఇక్కడ ఇంకా వీళ్ళందరూ కలిసిర్రు, కలిస్తే అందరం కలిసి ఎక్కినాం అన్నమాట. వీళ్ళు కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా ఇక్కడికి వచ్చామని చెప్తే మేము వచ్చాము. ఇంకా అందరం బోట్ ఎక్కేసాము. చూడండి ఎంత అసలు స్టార్టింగ్లో ఏమో అనుకున్నాను, కానీ మధ్యలోకి వెళ్ళినాక మాత్రం అది చిన్న బోటు ఇట్లా ఇట్లా పైకి కిందికి స్వింగ్ లాగా తిరుగుతూనే ఉందన్నమాట. నాకు కొంచెం కొంచెం భయం అవుతుంది, ఎక్సైట్మెంట్ కూడా ఉంది.
హ్యాపీ.
నాకైతే ఇంకా మధ్యలోకి వెళ్ళినాక పక్కా ఫిక్స్ అయిపోయినా అండి, దేవర సినిమా ఇక్కడ తీసిరా అనిపించింది, అట్లుంది, చాలా బాగుంది.
ఓకే.
వీళ్ళందరూ అద్వితో పాటు డ్యాన్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళే. ఇంకా ఆ బోట్ నడిపే అన్నయ్య మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుండ అన్నమాట. అక్కడ చిన్న చిన్న అవి ఉన్నాయన్నమాట కట్టడాలు, అవి చెప్తున్నాడు అన్నమాట. చూసారు కదా స్పీడ్గా వెళ్తుంది అసలు, నాకైతే భయమైంది కానీ మంచిగా అనిపించింది.
అరేబియన్ సీ అంట ఇది.
మళ్ళీ డాల్ఫిన్స్ కనిపించినప్పుడు మాత్రం పిల్లల కేకలు అంత బాగుంది. ఇంకా ఇవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అన్నమాట. ఇక్కడ అండర్ గ్రౌండ్ ఉందంట, అది 11 ఫ్లోర్స్ ఏమో ఉంటుందంట. చూడడానికి చిన్నగా అనిపిస్తుంది కదా, కానీ అండర్ గ్రౌండ్లో డైమండ్ ఏదో ఉంది అని చెప్తున్నాడు ఆయన. ఇక్కడ ఆయన వాయిస్ పెడతా వినండి.
800 కోట్లు అంటారు.
అండర్ గ్రౌండ్ ఉందంట.
అండర్ గ్రౌండ్ డైమండ్ అధినేత సూరత్ ఉంటాడు చూడు, ఆ కార్లు గిఫ్ట్ ఇస్తాడు చూడు, బాగుందంటారు, కొన్నాడు అంటాడు. 800 కోట్ల కొన్నాడు అంటాడు. జిమ్మి అగర్వాల్ అట. జిమ్మి అగర్వాల్.
చాలా డబ్బులు కదా అది.
అబ్బా, ఏం చేసుకుంటాడు 800 కోట్లు అంటాడు.
జున్ను.
డబ్బులు ఏం చేసుకోవాలి తెలియక ఇట్లాంటివి కొంటారు.
చూసారు కదా, ఇండియా ఫ్లాగ్ కనిపిస్తే మనకు ఆగదు. చూడండి ఎంత బాగుందో అసలు. మా జున్ను అయితే ఇండియా ఇండియా అంటుండు. తర్వాతకి ఇదంటే జైలు అంట, యాక్చువల్గా గోవాలో జైలు అంట, కానీ ఇప్పుడు మార్చేసిరంట. ఇంకేమో చెప్పాడు. తర్వాతకి ఇది చూసారు కదా ఎట్లుందో, మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మేము ఈ ఓషన్లో మధ్యలో ఉన్నాము. అసలు చిన్న బోటు మధ్యలో ఒకసారి ఊహించుకోండి, ఎక్స్పీరియన్స్ సూపర్ ఉంది.
అమ్మ మన దగ్గరకు వస్తుంది అది.
ఇంకా ఇందులో ఫైటింగ్స్ చేస్తారంటే ఓ వాళ్ళు చాలా గ్రేట్ అనిపించింది సినిమాలో.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. హ్యాపీ ఆంటీ దగ్గరికి రా, మరి ఆంటీ దగ్గరికి రా. హ్యాపీ ఆంటీ దగ్గరికి రా.
నిజంగానే డాల్ఫిన్స్ కనిపించినాయి.
ఆంటీ దగ్గరికి రా.
మా హస్బెండ్ అన్నాడు ఇంత ఎండలో డాల్ఫిన్స్ కనిపించవు, ఈవినింగ్ టైం అయితే కనిపిస్తుంది అని చెప్పాడు.
మీ చేతులు బయట పెట్టకండి.
కానీ కనిపించినాయి. అంత కష్టపడి వచ్చినందుకు మాకు డాల్ఫిన్స్ బాగానే 3-4 కనిపించినాయి అన్నమాట. చూసారు కదా, నేను ఇక్కడ పెట్టాను, అక్కడ ఒకసారి కనిపించింది.
అదిగో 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 అదిగో.
అంటే కొంచెం కొంచెం కనిపించింది. లాస్ట్ అయితే ఇంకా కొంచెం ఇట్లా ఎగిరింది కూడా. దేవర సినిమా చూసారా? అందులో ఎట్లానే కనిపిస్తుంది కదా అసలు. నాకైతే ఆ సినిమానే గుర్తుకొస్తుంది. నేను వీళ్ళతో అదే చెప్తున్నా.
హ్యాపీ కూర్చో హ్యాపీ, ఏం కనిపిస్తలేదు.
మీకు ఎంతమందికి వాటర్ అంటే ఇష్టమో, మీరు కూడా బోటింగ్ చేస్తారా? చూడండి ఇక్కడ నేను మళ్ళీ పిక్ పెట్టాను కదా, చూడండి ఎంత పెద్ద డాల్ఫిన్ కనిపించింది అంటే ఇక్కడ చాలా పెద్దగా కనిపించింది. చూడండి చూడండి, రెండు ఉన్నాయి అక్కడ యాక్చువల్గా.
వాళ్ళు కొంచెం దూరంగా ఉంటే అది పోదు. వావ్,
మీకు కనిపిస్తుందా? అసలు ఆ బోట్ దగ్గరలో ఉంది అసలు.
తోక కనిపించింది నాకైతే, వీడియో వచ్చింది.
ఒక్కొక్కసారి అనిపిస్తుంది మాకు కింద సౌండ్ అయినప్పుడు మా దగ్గర కూడా ఉందేమో అని, మా బోట్ కింద కూడా ఉందేమో అని డౌట్ వస్తుంది అన్నమాట మాకు.
మళ్ళీ నాకైతే స్విమ్మింగ్ రాదు, గుర్తుపెట్టుకోండి. నాకు భయం అవుతుంది
డాల్ఫిన్ చూడడం ఏందో కానీ అట్లా ఏదైనా కనిపిస్తే పిల్లలు మాత్రం డాల్ఫిన్ డాల్ఫిన్ అని అరుస్తూనే ఉన్నారు. అక్కడ కూడా కనిపించింది ఇప్పుడే చూడండి, ఎంత డీప్గా మంచిగా పైకి వచ్చి కిందికి వచ్చేసింది అది.
కనిపిస్తుందా జున్ను?
జున్నుకి చాలా మెమరీ ఉంది అసలు. ఇక్కడికి వచ్చినాక కూడా డాల్ఫిన్స్ కనిపించినాయి కదా మమ్మీ అని నాకు చెప్తున్నాడు వాడు అన్నమాట.
మన కిందకి వచ్చినట్టుంది అది
అగాగా చూసినావా? ఆపి.
ఏదేమైనా సరే పిల్లలతోనే వెళ్ళాలండి ట్రిప్కి వెళ్తే.
ఆపి పట్టుకున్నాను రీల్స్
పిల్లల్ని వదిలేసి వెళ్తుంటారు చాలామంది.
లలిత
ఇవన్నీ వాళ్ళ మెమరీస్ మళ్ళీ చూసుకున్నప్పుడు మా మమ్మీ వాళ్ళు ఇక్కడికి తీసుకెళ్ళిరా అట్లా అనిపిస్తుంది.
తోక కనిపించింది మంచిగా.
ఇంకా వాళ్ళు మనతో ఎంజాయ్ చేసే టైము ఇదే అన్నమాట. ఆఫ్టర్ 10th, inter, BTech అట్లా ఇచ్చినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళు వెళ్తుంటారు కదా. సో మన ఫ్యామిలీ టైం ఉండేదే ఒక 15 ఇయర్స్ అట్లా. సో పిల్లల్ని అంతా తీసుకెళ్ళండి. మా జున్నుకైతే మేము లాస్ట్ ఇయర్ కాశ్మీర్కి వెళ్ళినాము, అది కూడా గుర్తుకుంది. వాడే అప్పుడప్పుడు గుర్తు చేస్తాడనమాట. నేను ఫస్ట్ ఫస్ట్లో అనుకున్నా జున్నుకు గుర్తుండదులే, డబ్బులు వేస్ట్, అనవసరంగా వెళ్ళినాం అనిపించింది. కానీ జున్నుకే చాలా గుర్తుందన్నమాట మా జున్నుకి. ఇక్కడ టైం అయిపోయిందంట, మళ్ళీ రిటర్న్ తీసుకెళ్తుండు. ఇంకా ఓన్లీ 30 మినిట్స్ 25 మినిట్స్ ఉందంట, 45 మినిట్స్ 25 మినిట్స్ అన్నాడు. ఆ టైం అయిపోయింది అని చెప్పేసి మళ్ళీ దింపేశాడన్నమాట. తర్వాత మేము ఇక ఆఫ్టర్నూన్ టైం అయిపోయింది కదా, లంచ్ కోసం వస్తున్నాము.
దారికి ఒక్కనికి రాలే. Private building.
యాక్చువల్గా ఇప్పుడే బయలుదేరదాం అనుకున్నాము, కానీ ఇంకా మా పిల్లలు ఇంకా వాళ్ళకి తనివి తీరలేదు, అందుకని ఇంకొకసారి చేస్తాం స్విమ్మింగ్ అని చెప్పేసి అలిగిరన్నమాట.
గోవాలో.
సరే అని చెప్పేసి ఫస్ట్ అయితే తినడానికి వెళ్ళిపోయాం. చాలా ఆకలి అవుతుంది, ఏదైతే ఏంది అన్నట్టు వచ్చినామన్నమాట. కానీ ఇక్కడ అంత ఎక్కువ పట్టించుకుంటలేరు, ఓనర్ గాడే క్లీనరు అన్నీ ఆయననే అన్నమాట. అందుకని ఫుడ్ తేవడానికి లేట్ అయింది. అప్పటి వరకు పిల్లలు సతాయించడం అయింది. ఫైనల్లీ ఫుడ్ అయితే తింటున్నాం అన్నమాట. ఇంకా మా జున్ను అయితే బయటకు వస్తే అస్సలు మాట వినడండి. కానీ వాడిని వదిలేసి మాత్రం మేము ఎక్కడికి వెళ్ళము. మా పాప వింటుంది, మా పాప కొంచెం పెద్దదైంది కదా, మాట వింటుంది. కానీ మా జున్ను కొంచెం వినట్లేడు, ఒక్కొక్కసారి వాడంతలో వాడే వింటాడు. తర్వాత ఇది ఇక్కడ అంజునా కేవ్ ఉంటుంది అన్నమాట. చూడండి, ఇది ఇక్కడికి వచ్చాము. ఫొటోస్ బాగా దిగడానికి బాగుంది, బీచ్ వ్యూ చాలా బాగుంటుంది. సో ఇక్కడికి వచ్చామన్నమాట. మేము ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. తర్వాత బీచ్కి వచ్చాము అన్నమాట, అంజనా బీచ్కి. అంజనా గొండ ఈ రెండు కలిసి పేర్లు కన్ఫ్యూజ్ అవుతున్నా, కానీ రెండు బీచ్లు చూసాము. అది జస్ట్ చూసామన్నమాట. అక్కడ స్విమ్ చేస్తా అంటే వద్దు, ఇక్కడికి వచ్చినాక చేద్దురు అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చాను. అక్కడ కేవ్ దగ్గర ఫొటోస్ దిగాము. తర్వాతకి
ఇక్కడికి వచ్చిన తర్వాత జున్ను మాట వినడం అస్సలు, మాటలు అస్సలు వినట్లేడండి. ఆ వేవ్స్ని చూస్తేనే అసలు వాడు ఆగట్లేడు. ఎంత పెద్దగా వస్తున్నాయి చూడండి అసలు. మనుషులు నిల్చుంటే మనుషుల పైకి వస్తున్నాయి. పెద్ద పెద్ద వాళ్ళే అసలు లోపలికి వెళ్ళట్లేరు. మా పిల్లలు మాత్రం అసలు మాటనే వింటలేరు. ఇంకా సన్సెట్ టైం కదా, కొంచెం వీడియో తీసుకొని పోదాంలే అని నేను అనుకున్నా, కానీ వీళ్ళు అస్సలు మాట వినలేదు. ఇంకా వాళ్ళ డాడీ కూడా నా మాట వినకుండా సరేలే ఆడుకొని అని చెప్పేసిండు అనమాట. ఇంకా ఈ నైటే కదా, తర్వాత బీచ్కి వెళ్ళాం కదా అనిపించింది నాకు. సరే అని చెప్పి చూసాను. చూడండి ఎంత పెద్ద వేవ్స్ అంటే, మీరు సౌండ్ కూడా చూడొచ్చు ఇక్కడ, అంత పెద్ద వేవ్స్ వస్తున్నాయి. అసలు లోపలికి వెళ్ళడానికి ఎవ్వరికి ధైర్యం లేదు అసలు. ఇక్కడ జస్ట్ ఫొటోస్ దిగుతున్నారు. ఈ బీచ్ మాత్రం నాకు డేంజరస్గా అనిపించిందండి అసలు. ఇక్కడ జున్ను వాటర్తో ఫైటింగ్ చేస్తున్నాడు చూడండి. తర్వాత నేనే చెప్పా అట్లా ఫైటింగ్ చేయొద్దు, వాటర్ కూడా చేజా అని చెప్పంగానే ఆపేసి ఇంకా వాటర్తో ఆడుకోవడం స్టార్ట్ చేసిండు. మా పిల్లలు చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నారో. నేను ఈ వీడియో వాళ్ళ మెమరీ కోసం అని చెప్పి కొంచెం పెద్దగానే ఉంచుతున్నా. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి. చూసారు కదా వేవ్స్ ఎట్లా వస్తున్నాయో, అసలు ఎవ్వరు వెళ్ళట్లేదు లోపలికి. మేము వెళ్ళిన అన్ని బీచ్లలో ఇక్కడనే మేము అసలు మనుషులు తక్కువ ఉండడము, స్విమ్ ఎక్కువ చేయకపోవడము, స్విమ్మింగ్ ఎక్కువ చేయకపోవడము, వాటర్ లోపలికి ఎక్కువ వెళ్ళకపోవడము చూసింది ఇక్కడే అన్నమాట, ఈ బీచ్లోనే. మిగతా అన్ని దగ్గర అందరూ చేస్తున్నారు, కానీ మరి ఎందుకో ఈ బీచ్లో మాత్రం అసలు ఎవ్వరు చేయట్లేరు. ఎవరో ఫారినర్స్ వాళ్ళు కొంచెం ఎక్కువ చేస్తున్నారు ఈ బీచ్లో. ఎక్కువ ఫొటోస్ దిగడానికే వచ్చారు. అసలు ఇక ఈవినింగ్ టైం అయితే వేవ్స్ ఎక్కువ వస్తాయని చెప్పాను కదా, ఇది మరీ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఇంకా పిల్లలు దిగుతామంటే సరేలేండి దిగండి ఆడుకోండి అని చెప్పాను. ఇంకా మా పాప అక్కడ డ్రెస్ మార్చుకుంటా అని చెప్పి నిల్చుంది. ఇక్కడ మా జున్నేమో రన్నింగ్ చేస్తుండు బీచ్లో, ఎంత బాగున్నాడు కదా. ఇక్కడ క్యూట్ క్యూట్ పనులు చేస్తుంటాడు అప్పుడప్పుడు జున్ను. ఇంకా నేనే రన్నింగ్ పెడతా, ఎవరు ఫస్ట్ వస్తారో చూడండి అని చెప్పాను. జున్ను చూడండి వాటర్ కోసం ఎట్లా రన్నింగ్ చేస్తుండో. ఇవే కదండి క్యూట్ క్యూట్ మూమెంట్స్, అందుకనే రికార్డ్ చేశాను అన్నమాట. తర్వాతకి ఇంకా నానిపోయాడు, వాటర్లోకి వెళ్ళిపోయాడు అన్నమాట.
నేను కొన్ని ప్లేసెస్ వెళ్ళినప్పుడు నాకు భయం వేస్తుంది జున్నుతోని, ఎక్కడ సిక్ అవుతాడో ఎక్కడ వాడికి నచ్చదో అనుకుంటాను. అక్కడ బాగా ఎంజాయ్ చేస్తాడు. కాశ్మీర్లో కూడా చలికి నేను వణికాను కానీ మా బాబు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తాడండి. ఆ స్నోలో స్నో పట్టుకొని, ఎంతనైనా పిల్లలు చాలా ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళకి ఏం కాదు అసలు.
ఏ జాగ్రత్త ఆపు, జాగ్రత్త నాన్న.
మీరు ఎవ్వరు భయపడకండి, పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీ ఒక దగ్గర, మనం ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, మనం ఒక దగ్గర ఉంటే ఎంజాయ్ చేసినా వాళ్ళపైననే సగం దృష్టి ఉంటుంది. ఇట్లా అందరం కలిసి చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. నాకైతే ఈ వేవ్స్ సౌండ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ పీస్ఫుల్గా ఉంటుంది అసలు.
నోట్లకు పోయినా, నోట్లకు పోయినా.
ఇంకా వాటర్లో దిగిర్రు, ఆడుతూనే ఉన్నారు, ఆడుతూనే ఉన్నారు.
ఇక్కడ మళ్ళీ
నేనేమో సన్సెట్ని చూస్తూనే ఉన్నాను అన్నమాట.
హాయ్.
ఇంకా ఆల్మోస్ట్ సన్ వెళ్ళిపోతుండు చూడండి. ఇంకా వెళ్దాం పదండి అంటే అస్సలు రావట్లేదు. ఇక్కడ చూడండి సన్సెట్. ఇంకా ఒక 5 మినిట్స్ ఆడుకొని వచ్చేసేయండి అని చెప్పాను. ఇంకా వీళ్ళు ఆట ఎక్కువ చేస్తారు చూడండి. సన్సెట్ చూసారా? ఇది అసలైన వ్యూ అంటే. నాకైతే తెగ నచ్చేసింది ఇక్కడ. మీలో ఎంతమందికి బీచెస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా నైట్ అయిపోయింది కదా అని చెప్పేసి బయలుదేరండి అని చెప్పాను. ఇక్కడ మా బ్యాటరీస్ కూడా డౌన్ అయిపోయినాయి. పిక్స్ ఎక్కువ ఏం తీయకపోయినా కూడా బ్యాటరీ డౌన్ అయిపోతుంది. కెమెరా ఏమో కార్లో మర్చిపోయినాం అన్నమాట. సో ఈ బీచ్ మాత్రం చాలా బాగుందండి. గోవాకి వస్తే ఇది అస్సలు చూడకుండా వెళ్ళకండి, అంత బాగుంది ఇక్కడ. ఫొటోస్ తీయడానికి మాత్రం ఇది బెస్ట్ ప్లేస్ ఫోటోషూట్కి మాత్రం. వేవ్స్ చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఎక్కువ క్రౌడ్ కూడా ఉండదన్నమాట ఈ బీచ్లో. చూసారు కదా, సన్ వెళ్ళిపోతుండు. ఇక్కడ ఏదో నేను శాండ్లో పేరు రాశాను అన్నమాట. ఇక్కడ వరకు అస్సలు వాటర్ వస్తలేవు. ఇంకా మా హ్యాపీ జున్ను పేరు రాసే కొంచెం వరకు వచ్చినాయి. మీలో ఎంతమందికి బీచెస్కి వెళ్ళారో నాకు కామెంట్ చేయండి. వాటర్ అంటే ఎంతమందికో కామెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి.
ఇది ఈ వీడియో కొంచెం లాంగ్గానే పెట్టాను, ఎందుకంటే నాకే ఎడిట్ చేయబుద్ధి కాలేదు. ఎందుకంటే మూమెంట్స్ బాగున్నాయి అని చెప్పేసి, ఇంకా వాటర్ ఫ్లో, వేవ్స్ ఇవన్నీ నాకు బాగా నచ్చినాయి అన్నమాట. అందుకని చూసారు కదా, బోట్స్ ఫిషింగ్ కోసం వెళ్ళిన బోట్స్ అనుకుంటా అవి. అవి రిటర్న్ అవుతుంటే చూస్తున్నా నేను. ఇంకా సన్సెట్ అయిపోయింది, వెళ్దాం పదండి అని చెప్పి పిల్లల్ని రమ్మని పిలుస్తున్నా. ఫైనల్లీ ఇక్కడ మా పేరు అయితే రాశాను. ఎప్పుడు రాద్దాం అనుకునే లోపు వేవ్స్ వస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి చూసారా నా కాలు కూడా పడిపోయింది. ఇంకా ఫైనల్లీ నేనైతే రాసేసాను. చూసారా మా ఆయన పేరు రాసే వరకల్లా పోతుంది, నా పేరు వస్తలేదు. ఫైనల్లీ నేను ఇట్లా కాదని చెప్పేసి కొంచెం దూరం పోయి రాసాను అన్నమాట. వీళ్ళు మాత్రం రావట్లేరు. చూడండి ఫైనల్లీ ఇక్కడ రాశాను, కానీ వాటర్ మాత్రం రావట్లేదు. వాటర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా నేను ఇక్కడ వీడియో తీద్దామని చెప్పేసి. ఫైనల్గా వాటర్ అయితే వచ్చేసాయి. చూసారు కదా మా ఇద్దరు నేమ్స్ వాటర్లో వెళ్ళిపోయినాయి. మంచిగా అనిపించింది ఇక్కడ. ఇక్కడ ఏదో 2-3 ఫొటోస్ దిగుతాను రా, ఫోజులు వేయండి అంటే ఫైనల్గా ఈ పోజ్ ఇచ్చారన్నమాట. ఇంకా నైట్ అయిపోయింది మేము ఇక్కడి నుంచి వచ్చేవరకు. ఇంకా తిన్నాము కొంచెం ఫ్రాన్స్ బిర్యానీ సంథింగ్ ఏదో తీసుకున్నాడు మా హస్బెండ్. ఇంకా రూమ్ బయట సూపర్ ఉంది. నైట్ టైం మేము వచ్చిన రూము డబల్ బెడ్రూమ్ ఇచ్చారు. చూసారా, ఇది మీకు తెలిసే ఉంటుంది, గోవాకి చాలామంది వచ్చేది ఈ క్యాసినో గేమ్ కోసమే. ఇక్కడ ఇది ఇల్లీగల్ కాదు, లీగలే. ఇట్లా బోట్స్లలో షిప్లలో ఆడతారన్నమాట ఈ గేమ్. యాక్చువల్గా పిల్లలు లేకపోతే మా హస్బెండ్ కూడా వెళ్ళేటోడు, వస్తూ ఉంటారు మా హస్బెండ్ వాళ్ళు కూడా. ఇంకా నైట్ టైం లైటింగ్, బీచ్ ఒకసారి చూద్దామని చెప్పి నన్ను ఇక్కడ సైడ్ తీసుకొచ్చాడు అన్నమాట. చాలా మంచిగా అనిపించింది. ఎన్ని బోట్స్, ఎన్ని షిప్స్, అందులో మొత్తము మన హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు, అన్ని స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. వచ్చి ఇంకా నైట్ అంతా గేమ్స్ ఆడతారన్నమాట ఈ వాటర్లో, షిప్లో. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తుందా క్యాసినో అని ఇదన్నమాట. కాకపోతే వీళ్ళకి కొంచెం నేమ్స్ ఉంటాయి.
ఇంకా ఏ నేమ్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఇంకా వాళ్ళ దాంట్లోకి తీసేసుకొని ఆడుకుంటారు అన్నమాట. అంటే షిప్స్ ఉంటాయి వాళ్ళ పేర్ల పైన. ఇంకా నేను చూస్తున్నా ఇట్లా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు. ఫుల్ డ్యాన్స్లు, సాంగ్స్, మస్తు సౌండ్ వస్తుంది అన్నమాట. I think pub లాగా ఉంటుందేమో. ఇంకా తర్వాత మేము రూమ్కి వెళ్ళిపోయి పడుకున్నాం అన్నమాట. మా జున్ను నైట్ అంతా పడుకుండు, మార్నింగ్ లేచి ఏమన్నా తినిపించాలని చెప్పి అసలు లేపితే అస్సలు లేవలేదు, పడుకునే ఉండు, కొడుకు ఏం తినలేదు మా బాబు. ఇక్కడ నుంచి ఇంకా మేము బయలుదేరి వచ్చేస్తున్నాం అన్నమాట. ఇంకా చూడండి ఈ బోట్స్ ఎంత బాగున్నాయో కదా. అసలు రోడ్ ఇక్కడ ఉంటుంది, ఇక్కడే బీచ్ ఉంటుంది, అన్నీ మనకి విజిబుల్గా కనిపిస్తుంది అన్నమాట. నైట్ టైంలో గోవా ఇలా ఉంటుంది. అసలు నైట్ టైంలో కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ 12, 1 అవుతుంది. ట్రాఫిక్ చూడండి, ట్రాఫిక్ ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆడడానికి చాలామంది వస్తుంటారు, పోతుంటారు కదా, అందుకనే అని చెప్పేసి. ఇంకా వాటికి కొన్ని నేమ్స్ ఉంటాయి, కొన్ని బిల్డింగ్స్ ఉంటాయి. ఆ బిల్డింగ్స్లోకి వెళ్ళి బోటింగ్కి వెళ్తారన్నమాట. ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోయినాము. నైట్ టైంలో పోలీస్ చెకింగ్ కూడా ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా ఇక్కడ సైడు. ఇంకా మా జున్ను పడుకున్నాడు అని చెప్పేసి వాళ్ళు ఏం చెక్ చేయలేదు. ఇంకా స్పీడ్గా లైటింగ్స్ చూసుకుంటూ వచ్చేసాము. చూసారుగా బీచ్ ఎంత వరకు ఉందో, ఆ గేమ్స్ కూడా అక్కడి వరకు ఉన్నాయి, ఇంత దూరం వరకు. ఇంకా మా రూమ్ దగ్గరికి మేము వెళ్తున్నాము. నైట్ అయిపోయిందన్నమాట. ఇంకా రూమ్కి అయితే రీచ్ అయిపోయినాము. Thank you for watching. Please like, share and subscribe to my channel.